Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. అనుకున్నదొకటి అయ్యిందొకటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. విన్నారా ఈ పాట? ఈ పాట మీరు వినకుండా ఉండుండ్రు. అలానే మధ్యప్రదేశ్లో మసీదు కోసం తవ్వకాలు జరుపుతున్న ఆ తవ్వకాలలో శ్రీరామచంద్రమూర్తి విగ్రహాలు బయటపడ్డాయట. దీంతో భారీ ఎత్తున ప్రజలు అక్కడికి చేరుకొని ఆ విగ్రహాలకు పూజారాధన చేయడం మొదలుపెట్టారట. ఇది మధ్యప్రదేశ్లో చోటు చేసుకుంది. ఒక మసీదు కోసం తవ్వకాలను మొదలుపెట్టారు. ఆ తవ్వకాలలో రాముడి విగ్రహాలు, సుందరమైన రామచంద్రుడి విగ్రహాలు బయటపడ్డాయి. దీంతో వెంటనే అక్కడ రాముడికి సంబంధించి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఇక పోలీసులు దీనికి సంబంధించి బాధ్యతను తీసుకున్నారు. మసీదు భూమిలో తవ్వకాలు జరుపుతున్న సమయంలో రాముడి విగ్రహాలు బయటపడటం హిందూ సంస్థలు ఆలయ నిర్మాణం కోసం ఇప్పుడు డిమాండ్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇది మధ్యప్రదేశ్లోని సాగర్ జిల్లాలో జరిగింది. సాగర్ జిల్లాలో మసీద్ నిర్మాణం కోసం తవ్వకాలు చేస్తూ ఉన్నారు. ఆ తవ్వకాలు చేస్తున్న సమయంలో భూగర్భంలో రాముడి విగ్రహాలు బయటపడ్డాయి. ఇక అలా బయటపడగానే ఈ వార్త గ్రామం మొత్తం వ్యాపించింది. గ్రామం మొత్తం వ్యాపించడంతో పెద్ద సంఖ్యలో హిందువులు అక్కడికి చేరుకున్నారు. ఇక విగ్రహాలకు పూజలు అక్కడికక్కడే ప్రారంభమయ్యాయి. పరిస్థితిని అంచనా వేయడానికి పోలీసులు, పరిపాలనా బృందం కూడా అక్కడికి వచ్చారు. అంటే ఆ మసీదు నిర్మాణం కోసం ఎక్కడైతే ఏ స్థలంలో అయితే తవ్వకాలు చేస్తున్నారో ఆ స్థలం తవ్వకాలలో విగ్రహాలు బయటపడటంతో అక్కడ చుట్టుపక్కల ఉన్న హిందువులంతా వచ్చి పూజా కార్యక్రమాలు చేయడం మొదలుపెట్టారు. దీంతో పోలీసులు అక్కడికి చేరుకొని అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు అన్ని రకాల భద్రతా ఏర్పాట్లు చేశారు. అయినా ఈ భారత సనాతన ధర్మ దేశంలో ప్రతిదీ రామమయం, కోరుకునేది రామరాజ్యం. మనం చాలా చోట్ల చూసాము, ఆలయాలను కూల్చేసి, సగం ఆలయాలను కూల్చేసి దాని మీద నుంచి మసీదు కట్టిన సందర్భాలను చూసినాం. జ్ఞానవాపి కానివ్వండి, అయోధ్య కానివ్వండి, మధుర కానివ్వండి, ఇలా అనేక చోట్ల, ఒక చోట రెండు చోట్ల కాదు, అనేక చోట్ల ఉన్నాయి. కాబట్టి ఎక్కడ తవ్వినా రాముడి విగ్రహము, శివయ్య విగ్రహము, అమ్మవారి విగ్రహము బయటపడినా ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే సనాతన ధర్మ దేశం అది, ఇది ధర్మభూమి. మిగిలినవన్నీ దేశాలు కావచ్చు, కానీ ఇది ఖచ్చితంగా ధర్మభూమి. ఈ భూమిలో అనువనువునా రామమయమే ఉంటుంది. అది మరొక్కసారి నిరూపితమైంది. దీంతో భారీ సంఖ్యలో అక్కడ హిందూ ఆధ్యాత్మిక సంస్థలతో పాటు ప్రజలు కూడా చేరుకొని ఇక్కడ రాముల వారికి గుడి కట్టాలి అని కోరుకున్నారు. సో ఈ సంఘటన తహసీల్ పాపడ్ గ్రామంలో జరిగింది. ఒక మసీదు సరిహద్దు గోడ కోసం తవ్వకాలు చేస్తున్నారు. దీంతో రాముడి విగ్రహం బయటపడింది. విగ్రహం కూడా ధ్వంసమైంది. ఆవిష్కరణ వార్త తెలియగానే హిందూ సంస్థల సభ్యులు అక్కడికి చేరుకొని ఆలయ నిర్మాణం కోసం డిమాండ్ చేశారు. తదనంతరం ముస్లిం సమాజానికి చెందిన సభ్యులు కూడా అక్కడికి చేరుకోవడంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇక ఇంతలో ఈ స్థలంలో ఒక ఆలయం నిర్మించాలని హిందూ సంస్థలు డిమాండ్ చేస్తున్నాయి. ఒకప్పుడు అక్కడ ఒక ఆలయం ఉండేదని, దాన్ని కూల్చివేసి దాని స్థానంలో మసీదు నిర్మించారని వారు చెప్తున్నారు.
ఈ డిమాండ్పై రెండు వర్గాల సభ్యులు ఘర్షణ పడ్డారు. ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. పరిస్థితిని నియంత్రించడానికి పోలీసులు మరియు పరిపాలనాధికారులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇరు వర్గాలతో మాట్లాడి పరిస్థితిని శాంతింపజేసడానికి ప్రయత్నించారు. ఈ సంఘటన ప్రస్తుతం గ్రామంలో ఉద్రిక్త వాతావరణాన్ని సృష్టించింది. సో అక్కడున్న హిందువులు చెప్తుంది ఏంటంటే, ఒకప్పుడు ఈ దేశంలో అనేక మసీదులు అలా ఏర్పడ్డాయి. దేవాలయాలను కూల్చేసి ఆ కూల్చిన శిథిలాల మీద వాళ్ళు మసీదులు కట్టారు. అలాంటివి ఒకటి కాదు, రెండు కాదు, వందలు వేలు ఈ భారతదేశంలో ఉంటాయి. అలానే ఒకప్పుడు ఇక్కడ ఆలయాన్ని కూల్చి మసీదును కట్టారు. ఆ ఆలయాన్ని కూల్చిన సందర్భంలోనే ఆలయ విగ్రహాలు భూమిలోకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు తవ్వకాల సమయంలో అవి బయటికి పడ్డాయి. ఒకప్పుడు ఇది ఆలయ భూమే కాబట్టి మళ్ళీ రాముల వారికి ఇక్కడ ఆలయాన్ని కట్టించాల్సిందే అని అక్కడ ఉన్న హిందువులంతా డిమాండ్ చేస్తున్నారు. తప్పేముంది? ఒకప్పుడు ఆలయ భూమి అయినప్పుడు ఆలయమే కట్టించాలి. అప్పుడెప్పుడో ఔరంగజేబు, అక్బరో, టిప్పు సుల్తానో, బాబరో దాష్టికాలు చేశాడని ఆ దాష్టికాలకి ఈ రోజు కూడా సనాతన హిందూ ధర్మ దేశంలో ఆ దేవీ దేవతలు భూగర్భంలోనే ఉండాలి అంటే ఎలా కుదురుతుంది? కుదరదు కదా. బయటపడ్డప్పుడు ఖచ్చితంగా ఇప్పుడు మేము ఇక్కడ ప్రార్థన చేసాం, ఇది వక్ఫ్ భూమి అని వాళ్ళు క్లెయిమ్ చేసుకోగలిగినప్పుడు ఏమంటారు, భూమి లోపల విగ్రహాలు దొరికాయంటే అది రాముడి భూమి కాకుండా ఇంకేమవుతుంది? అక్కడ రాముడి ఆలయం కాకుండా ఇంకేం కట్టాలి? అవునంటారా కాదంటారా? వాళ్ళు అడిగిన దాంట్లో తప్పేముంది? సో వెంటనే ఇక ముస్లిం మత పెద్దలు కూడా చేరి గొడవ చేసేస్తే ఇక అటు ఇటు క్లియర్ చేసేసి పోలీసులు అధికారులు అయితే సెటిల్ చేశారు. అయితే విగ్రహం దొరికిన తర్వాత బండా ఎస్డిఎం నవీన్ ఠాకూర్ మాట్లాడుతూ ఆ స్థలంలో తవ్వకాలు జరుగుతున్నాయని గ్రామస్తులు నివేదించారని అన్నారు. పురావస్తు శాఖ దర్యాప్తు చేస్తోంది. విగ్రహాలను పోలీసులు అదుపులో ఉంచుతారు. విగ్రహాల స్థానాన్ని పురావస్తు శాఖ దర్యాప్తు చేస్తుంది. ప్రస్తుతం ఈ భూమిలో ఎటువంటి నిర్మాణం జరగదని ఎస్డిఎం పేర్కొంది. ఈ భూమి మసీదు ఆధీనంలో ఉందని ఆయన చెప్పిండ్రు. ఇక ఎప్పుడైతే ఇక్కడ ఆలయం కట్టాలన్నారో నో నో నో, ఇక్కడ మసీదు కట్టొద్దు, ఆలయం కట్టొద్దు, ఈ విగ్రహాలను పురావస్తు శాఖకి ఇస్తున్నాం, ఇవన్నీ వందల సంవత్సరాల క్రితంవి అనేది ఒకసారి చూస్తారు. ప్రస్తుతం అయితే అది మసీదు ఆధీనంలో ఉన్న భూమి కాబట్టి అలా ఆపేద్దాం, ఈ నిర్ణయాన్ని తర్వాత తీసుకుందామని అధికారులు చెప్పారు. కానీ ఒక్కటి అడుగుతాను సార్, ఒక్కటే ఒక క్వశ్చన్ ఇక్కడ నేను రేజ్ చేయాలనుకునేది, ఈ భూమి మాది అనగానే వర్క్ భూమి కింద నిరుపేద రైతుల భూములు కూడా ఇచ్చేస్తున్నారే, అక్కడ ఆధారాలతో విగ్రహాలు దొరికిన తర్వాత కూడా అది ఆలయ భూమి అని నిరూపించుకోవాలి అనే దాష్టిక పరిస్థితి సనాతన హిందువులకు మాత్రమే, హిందూ దేవి దేవతలకు మాత్రమే ఎందుకు వచ్చింది? ఆడేడో గుర్రం గడ్డి మేసింది, అది మాదే అంటే అప్పగించే ఈ ప్రభుత్వాలు, లేకపోతే ఆ రకంగా లెక్కించిన రాజ్యాంగంలో అప్పుడెప్పుడో కొందరు దుర్మార్గులు, దుష్టులు, నీచులు, మతోన్మాదులు ఆలయాలను కూల్చేసి మసీదులు నిర్మించారు. ఆ కూల్చేసిన ఆలయాల ఆనవాళ్లు బయటపడ్డప్పుడు ఖచ్చితంగా ఆ భూమిని తిరిగి ఆలయాలకు ఇవ్వాలి అని ఎందుకు లిఖించలేదు? దాని గురించి ఎందుకు పోరాటం చేయట్లేదు అనేది ఇప్పటికీ నాకు అర్థం కాని ప్రశ్న. మీకేమన్నా అర్థమైతే కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఏదేమైనా అణువణువు రామమయం, రాముడికి మించిన రాజు లేడు, రామరాజ్యానికి మించిన స్వరాజ్యం లేదు అని మరొక్కసారి నిరూపితమైంది. చాలా సంతోషంగా ఉంది. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. యాజ్ యూజువల్గా రోజు చెప్తుందేనండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా కొంతకాలం ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.